Bigg boss Telugu 8లో ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఏ క్షణం ఎవరు ఎలా మారుతున్నారో అర్థం కావడం లేదు. మొదటి నుంచి హౌస్లో విలన్ పాత్రను పోషిస్తూ ఉంది soniya. ఇక మరోసారి తన కన్నింగ్ బుద్ధిని కూడా ప్రదర్శించింది. ఎంతో స్ట్రాంగ్గా ఉంటూ హౌస్ను నడిపిస్తూ వస్తున్న నిఖిల్ను ఎమోషనల్గా వీక్ చేస్తుంది soniya. తాను అనుకున్నది సాధించడం కోసం ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ అనుకున్నది సాధిస్తూ వస్తుంది. ఇది ఆమె గేమ్ స్ట్రాటజీనా లేక ఒరిజినల్గా soniya ఇలానే ఉంటుందా అనేది కూడా అర్థం కావడం లేదు. ఇక ఎక్కువ మంది మెంబర్స్ ఉన్న శక్తి టీంలో soniya మంటలు పెట్టడానికి నిఖిల్ను గట్టిగా వాడుకుంటున్నట్టుగా తెలుస్తుంది. నిఖిల్తో మొదటి నుంచి క్లోజ్గా ఉంటూ వస్తున్న soniya అతన్ని దూరం పెడుతూ ఎమోషనల్గా వీక్ చేసే ప్రయత్నం చేసింది. దాంతో అందరూ కావాలి అనుకునే నిఖిల్ ఈ విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. ఇక కోడిగుడ్ల గేమ్లో రెడ్ ఎగ్ను నిఖిల్ సాధించాడా? అయితే ఆ ఎగ్ను ఎవరికైనా ఇచ్చి శక్తి టీంకి న్యూ చీఫ్గా ఎన్నుకునే అవకాశం ఇచ్చాడు bigg boss. దాంతో నిఖిల్ ఆలోచించకుండా ఈ అవకాశాన్ని సోనియాకు ఇచ్చాడు. దాంతో టీం అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక నిఖిల్, పృథ్వీ, soniya ఒక గ్రూప్గా ఉంటున్నారు. ఇక నిఖిల్ చేసిన పనికి అప్పటి వరకు అతనిపై బ్యాడ్గా చెప్పుకుంటూ వచ్చిన soniya ఆమె నిఖిల్పై ఎక్కడా లేని ప్రేమను బయటకు తీసి హగ్గులు చేసుకుంటూ హడావిడి చేసింది. ఇక తనకు రెడ్ ఎగ్ వస్తుంది అనుకుని ఆశపడ్డ సీత నిఖిల్పై కోపం పెంచుకుంటూ వస్తుంది. ఇక రెడ్ ఎగ్ పొందినా కూడా టాస్క్లో గెలిచి మరోసారి చీఫ్ అయ్యాడు నిఖిల్. ఇక bigg boss హౌస్కి పర్మనెంట్ చీఫ్గా నిఖిల్ ఉండేలా కనిపిస్తున్నాడు. మూడో వారంలో మూడోసారి చీఫ్గా గెలిచి bigg boss హిస్టరీ తిరగరాశాడు నిఖిల్. ఇక అటు తనకు అవకాశం ఇవ్వనందుకు రగిలిపోతోంది సీత. ఇక bigg boss పై రకరకాల కామెంట్స్ చేస్తూ రెచ్చిపోతున్నాడు అభయ్. దాంతో చిర్రెత్తుకొచ్చిన bigg boss ఎవరికి ఇష్టం లేకపోయినా bigg boss హౌస్ నుంచి వెళ్లిపోవచ్చు అంటూ గేట్లు ఓపెన్ చేశాడు. దాంతో అందరూ బిగ్ బాస్కి సారీ చెప్పారు. అయినా సరే తన నోటి దురుసు ఏమాత్రం ఆపుకోలేకపోయాడు అభయ్. తాను ఏ తప్పు చేయలేదు అన్నట్టుగా బిహేవ్ చేశాడు అభయ్.